శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూస్తారు కదా, వామ్మో స్పిరిట్ ఇలాంటి సినిమానా అని తీశాను అని I mean పెట్టాను. అది ఎందుకు పెట్టాను అంటే, ఈ సినిమా డైరెక్టర్ అయినటువంటి సందీప్ రెడ్డి వంగ చాలా వైలెంట్ డైరెక్టర్ అనమాట. అర్జున్ రెడ్డి, అనిమల్ లాంటి సినిమాలు తీసి తన మెంటాలిటీ ఎలాంటిదో, తన క్రూయాలిటీ ఎలాంటిదో I mean డైరెక్షన్లో చూపించాడు. సో కాబట్టి స్పిరిట్లో ప్రభాస్ని, పాన్ ఇండియా కటౌట్ అయినటువంటి ప్రభాస్ని ఎలా చూపిస్తాడనే ఒక ఎగ్జైట్మెంట్ అయితే ఉంటుంది అందరికీ. కానీ మనం ఊహించిన దానికంటే ఎక్కువ ఉండబోతుందని నాకు ఈ మధ్య తెలిసింది ఒక ఇన్ఫర్మేషన్. మీరు ఎంత ఊహించుకుంటారో అంతకంటే ఎక్కువే ఉంటుంది వైలెన్స్, అంతకంటే క్రూయాలిటీ ఎక్కువే ఉంటుంది ప్రభాస్ గారి క్యారెక్టరైజేషన్లో. ఏదేదో కొత్తగా డార్క్ న్యాచురల్ జోనర్ అంట, మరి ఏంటో మరి నాకు కూడా తెలియదు. డార్క్ న్యాచురల్ జోనర్ అంటే అర్థం ఏంటో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. మరి అలాంటి ఒక జోనర్లో చాలా వైలెంట్గా చూపించబోతున్నాడంట. మరి చూద్దాం ప్రభాస్ని ఎలా చూపిస్తాడో, ఏం చేస్తాడో నాకైతే అర్థం కావట్లా. ప్రభాస్ లాంటి సాఫ్ట్ మెంటాలిటీ ఉన్న వ్యక్తికి సందీప్ రెడ్డిగా వంగ లాంటి వైలెంట్ మెంటాలిటీ ఉన్న డైరెక్టర్ తగిలితే ఏం జరుగుతుందో చూడాలి మరి. జై హింద్.